హెల్మెట్ ధరించాలంటూ కొత్తవలస మండలంలో న్యాయవాదులు 1K walk. వివరాలు చూసుకుంటే, ద్విచక్ర వాహనంపై ప్రయాణం చేసే ఇద్దరు విధిగా హెల్మెట్ ధరించాలని హైకోర్టు ఆదేశాలు జారీ చేసినట్లు కొత్తవలస జూనియర్ సివిల్ జడ్జ్ డాక్టర్ విజయ్ చందర్ తెలిపారు. హైకోర్టు ఆదేశాల మేరకు కొత్తవలస మండలంలో 1K walk నిర్వహించి హెల్మెట్ ధారణపై అవగాహన కల్పించారు. కార్యక్రమంలో న్యాయవాదులు, పోలీసులు, కక్షిదారులు, అంగన్వాడీలు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
కోర్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అమరావతి వారి ఆదేశాలను అనుసరించి మరి ఈరోజు 1K walk నిర్వహించడం జరిగింది. ఈ 1K walk rally యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి ప్రతి ఒక్కరూ కూడా హెల్మెట్ ధరించాలి. ద్విచక్ర వాహనదారులు ప్రతి ఒక్కరూ, ద్విచక్ర వాహనదారులు, రైడరు అలాగే పిలియను ఇద్దరూ కూడా హెల్మెట్ ధరించినట్లయితే మరి ఈ యాక్సిడెంట్స్ వల్ల జరిగే ప్రమాదాలను, మరణాలను నివారించవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మరి హైకోర్టు వారి ఆదేశాలను పాటించాలి. తప్పనిసరిగా పాటించినట్లయితే మరి వాళ్ళకి కఠిన శిక్షలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ వారి యొక్క ప్రాణాలకి వాళ్ళ రక్షణ కోసం చెప్తున్నది కాబట్టి పాటించాలి. ప్రతి రైడరు అలాగే వెనకాల కూర్చున్న వాళ్ళు పిలియను ఇద్దరూ కూడా తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలి. ఇది హైకోర్టు వారి ఆదేశాలు. ఈ కనుక మితిమీరి ఎవరైనా పాటించినట్లయితే వాళ్ళకి కఠిన శిక్షలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క 1K వాక్ని ఇంత దిగ్విజయం చేసినటువంటి మా న్యాయవాదులు, అలాగే కోర్టు స్టాఫ్, మన పోలీసు వారు, మరి అంగన్వాడీ కార్యకర్తలు, మరి కాలేజీ స్టూడెంట్స్ ఇంతమంది ఈ యొక్క 1K ర్యాలీని నిర్వహించాము. ఇది దిగ్విజయం చేసిన అందరికీ అలాగే మీడియా వారికి నా నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.